శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండలానికి చెందిన పదేళ్ల హర్షవర్ధన్ స్కేటింగ్ లో అత్యుత్తమ ప్రదర్శన కనబరుస్తున్నారు. హర్షవర్ధన్ అంధుడు అయినప్పటికీ తన ఆశయ సాధనకు అది అంధుడని నిరూపిస్తున్నాడు. ప్రపంచ రికార్డులే లక్ష్యంగా హర్షవర్ధన్ ముందుకు సాగుతున్నాడు. కర్ణాటక బార్డర్ నంగిలి నుంచి నగిరి వరకు రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరాన్ని ఒక్క రోజులోనే స్కేటింగ్ చేస్తూ శ్రీకాళహస్తి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి హర్షవర్ధన్ కు స్వాగతం పలికారు. అంధత్వం విజయ శిఖరాలు చేరుకోవడానికి అడ్డురాదని దృఢ దృఢ సంకల్పంతో స్కేటింగ్ లో హర్షవర్ధన్ సరికొత్త రికార్డు సృష్టించాడని ఎమ్మెల్యే తెలిపారు. హర్షవర్ధన్ కి ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా తాను ఉన్నానని ఎమ్మెల్యే తెలిపారు. హర్షవర్ధన్ కు ఎమ్మెల్యే ఇరవై వేల రూపాయలు బహుమతిగా అందజేశారు. తాను అంధుడిని అయినప్పటికీ తనకంటూ ఓ లక్ష్యాన్ని ఏర్పరచుకొని స్కేటింగ్ లో ప్రపంచ రికార్డు సృష్టిస్తారని హర్షవర్ధన్ తెలిపారు. తల్లిదండ్రులు పిల్లలకు సెల్ ఫోన్ ఇవ్వకూడదని, సెల్ ఫోన్ వల్ల పిల్లల కళ్ళు చెడిపోతాయని సూచించారు.
పోనీ బాబు, పోనీ బాబు. చాలు చాలు చాలు, ఈ స్పీడ్ చాలు, ఈ స్పీడ్ చాలు, ఈ స్పీడ్ చాలు బాబాయ్, పోబాక. బాబు వెనక్కి రా. వేయండి లైటింగ్ వేయండి.
సార్ సార్ అరే మిషన్ మిషన్ పెట్టండి ఇక్కడ.
ఇక్కడ ఉందన్న, ఇక్కడ.
బాగా వచ్చాడు, బాగా
ట్వంటీ ట్వంటీ.
బాబు కోచ్ గురించి.